వ్యక్తి ఏదో తప్పు చేశాడన్న కారణంతో రాజుగారు తనని బంధించాడు. రోజు ఒక భటుడు వచ్చేవాడు, భోజనం తెచ్చి ఆడపెట్టేవాడు, మంచినీళ్ళు ఇచ్చేవాడు, మళ్ళీ తలుపేసి వెళ్ళిపోయేవాడు. అలా అలా రోజు అలాగే జరుగుతుంది. 20 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ 20 సంవత్సరాలు గడిచిన తర్వాత తనకి జైలు జీవితం మీద విరక్తి వచ్చింది. విరక్తి వచ్చి ఇక తను అనుకుంటాడు కదా, ఇక వద్దు ఈ బతుకు నాకు, ఏదో ఒకటి చేయాలి. ఏం చేయాలి? ఆ భోజనం తీసుకొచ్చే భటుని నేను ఎమ్మటియ్యాలి. అతని మీద తిరగబడితే అతని ఆత్మరక్షణ కోసం నన్ను చంపేస్తాడు. ఒక రోజుతో ప్రాణం పోతే ఈ బాధ ఏదీ ఉండదు అని నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకుని ఆ తలుపు గట్టిగా నెడతాడు. నెట్టంగానే తలుపు ఊరకనే వచ్చేసిద్ది. ఇక ఆ తలుపు దారి తీసుకుని బారికి వస్తాడు. ఎవ్వరూ లేరు, దారంతా మామూలుగా ఉంది. అరే, ఇన్నాళ్ళు తలుపు తీసే ఉందా, నేనే తెలియకుండా తలుపు వేశారనుకుని ఆ తలుపు కదిలీకుండా ఇన్నాళ్ళు ఇక్కడ ఉండిపోయానా, ఇంత మూర్ఖంగా ఇలా అయిపోయానా అనుకుని దారి పొడుగుతా చూసి నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. నిజమే కదా, మనం కూడా అంతే. కోపము, బాధ, ఆవేశం ఇవన్నీ మన మనసులో పెట్టుకొని మనం కఠినంగా మారిపోతాం. మారిపోయి వాళ్ళు గనక బందీలాగా ఎలా ఉండిపోయారు, మనం కూడా మన మనసులో జైల్లాగా బందీలా అలాగే ఉండిపోతాం. నిజమే కదా.